Hello, నేను మీ డాక్టర్ ఆనంద్ కుమార్ వగ్గు. నేను consultant dermatologist and hair transplantation surgeon. నేను ముఖ్యంగా వచ్చేసి కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్లో కన్సల్టెంట్ని. అదేవిధంగా నా యొక్క క్లినిక్ వచ్చేసి బర్కత్పురాలో ఉందన్నమాట. సో వింటర్ స్టార్ట్ అయింది. ఈ యొక్క వింటర్లో చర్మానికి ఏమైనా దుష్ఫలితాలు ఉంటాయా? ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్కిన్ డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే సోరియాసిస్ పేషెంట్స్ కావచ్చు, అటోపిక్ ఎగ్జిమా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ లోపల ఈ యొక్క స్కిన్ డ్రై అవ్వడం చేత వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి యొక్క డిసీజ్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే చాలామందికి ఈ యొక్క వింటర్ లోపల చర్మ సమస్యలు అధికమవుతూ ఉంటాయి. దానికి కారణం ఇదే. ఎందుకంటే స్కిన్ డ్రై అవుతుంది. ఒక్కసారి స్కిన్ డ్రై అవుతే ఈ యొక్క స్కిన్లో ఏమవుతుందంటే ఇన్ఫ్లమేషన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా ఇన్ఫ్లమేషన్ ఈ యొక్క కణాలు పెరిగేసి కణాల లోపల సైటోకైన్స్ చాలా రకరకాల పరిమాణాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి మైక్రో లెవెల్లో జరుగుతూ ఉంటాయి. ఇవి జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క స్కిన్ జబ్బులు పెరిగేటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, మీరు వాడుకునేటువంటి సోప్స్ నుంచి చాలా ఇంపార్టెంట్. వాడేటువంటి సోప్స్ మాయిశ్చరైజింగ్ కలిగినటువంటి సోప్స్ ఉండాలి. ముఖ్యంగా గ్లిజరాల్ కంటైనింగ్ అటువంటి సోప్స్ కావచ్చు. మీ యొక్క సోప్స్ వాడితే మీ స్కిన్ స్మూత్గా, రఫ్గా ఉండకుండా స్మూత్గా ఉండాలి. తర్వాత సోప్స్లో రకరకాల సోప్స్ ఉంటాయి. ముఖ్యంగా మాయిశ్చరైజింగ్ కలిగినటువంటి సోప్స్ వాడాలి. లేకపోతే వాషింగ్ జెల్స్ ఉంటాయి. ఆ యొక్క జెల్స్ లేటెస్ట్గా మెడికేటెడ్ మాయిశ్చరైజింగ్ యొక్క వాషింగ్ జెల్స్ కూడా వచ్చాయి. ఈ యొక్క వాషింగ్ జెల్ వాడితే చాలా, బాతింగ్ జెల్స్ అంటాం అనమాట వాటిని, అవి వాడితే చాలా మంచిది. ముఖ్యంగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఓల్డ్ ఏజ్ పీపుల్స్ కావచ్చు, వాళ్ళు తప్పకుండా ఈ యొక్క వాషింగ్ తర్వాత బేతింగ్ జెల్స్ వాడితే చాలా మంచిది సోప్ కొరకు. తర్వాత ట్రెడిషనల్ మెథడ్స్, ట్రెడిషనల్ సోప్స్ అసలు వాడకండి. దానివల్ల ఇంకా స్కిన్ డ్రై అవుతూ ఉంటుంది. తర్వాత చాలా మందికి ఈ యొక్క స్కిన్ డ్రై అయినప్పుడు ఇంట్లో ఉండేటువంటి యొక్క చున్ని పిండి కానీ బాత్ పౌడర్ని కానీ పెట్టి స్నానం చేస్తే ఈ యొక్క పై ఉన్నటువంటి లేయర్స్ అనేవి త్వరగా పోతాయి, పై స్కిన్ స్మూత్గా అవుతుందని చెప్పి ఒక ఫీలింగ్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క బాత్ పౌడర్ కానీ చున్ని పిండి కానీ వాడకండి. తర్వాత స్నానం చేసిన ఇమ్మీడియట్గానే డ్యాపింగ్, ఒక కాటన్ గుడ్డతో డ్యాప్ చేసుకొని ఇమ్మీడియట్గానే మీకు సూటబుల్ అయ్యేటువంటి ఒక మాయిశ్చరైజర్ను సెలెక్ట్ చేసుకొని, అది కొన్ని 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 ఫ్రీక్వెంట్గా కొన్ని మాయిశ్చరైజర్స్ ట్రై చేసినప్పుడు మీకు ఏదైతే మాయిశ్చరైజర్ సూటబుల్ అవుతుందో ఆ యొక్క మాయిశ్చరైజర్ని రెగ్యులర్ బేసిస్ లోపల స్నానం చేసిన తర్వాత మార్నింగ్ ఒకసారి, రాత్రి పడుకునే ముందు ఒకసారి తప్పకుండా వాడుకోవాలి. ఈ యొక్క మాయిశ్చరైజర్ని face, neck, all over the బాడీని కంప్లీట్గా అప్లై చేయాలి.